Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. September తొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఉన్న కరెంట్ అఫైర్స్ హెడ్లైన్ చూద్దాం, తర్వాత వివరణలోకి వెళ్దాం. సో మరి వివరణలోకి వెళ్దాం. సో మనకి మొదటి అంశం హెడ్లైన్స్లలో నెల్లుట్ల రమాదేవి గారికి కాళోజీ అవార్డు రెండు వేల ఇరవై ఐదుని ఒక ప్రకటించడం జరిగిందండి. సో మరి నెల్లుట్ల రమాదేవి గారు సో ప్రముఖ సాహిత్యవేత్త, సో వీరికి అవార్డు ఇచ్చారు. సో ఎవరు ఇచ్చారు, ఏంటి అసలు దీని ప్రైజ్ మనీ ఏంటి, వీరి యొక్క రచనలు ఏంటి, ఇలాంటి విశేషాలు చూద్దాం. అండ్ ఒక నెక్స్ట్ వచ్చేసి మనకి సోషల్ మీడియాల పైన, సోషల్ మీడియా పైన అంటే ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ లాంటి ఇరవై ఆరు సోషల్ మీడియా పైన మీడియాల పైన ఈ సామాజిక వేదికల పైన నిషేధం ద్వారా నిషేధించడం జరిగింది ఒక దేశం నేపాల్. దాని ద్వారా నేపాల్ వార్తల్లో ఉంది. దానికి సంబంధించిన విశేషం చూద్దామండి. అండ్ ఒక మరొక అంశం చూద్దామండి, దాషో షేరింగ్ తోబ్గే. సో మరి భారతదేశంలో పర్యటించడం జరిగింది. సో మరి భారత్లో పర్యటించినటువంటి దాషో షేరింగ్ తోబ్గే ఏ దేశ ఏ దేశం చెందినవారు, ఏ విషయంలో భారత పర్యటనలో ప్ర పర్యటించారు, ఎలాంటి ఒప్పందాలు జరిగాయి, ఇలాంటి అంశాలు చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి U S Open tennis two thousand twenty ఫైవ్లో సో మరి పురుషుల సింగిల్స్ విజేతగా స్పెయిన్ దేశానికి చెందిన కార్లోస్ ఆల్కరాజ్ ఈ ఘనతను సాధించడం జరిగింది. సో మరి మహిళల సింగిల్స్ విజేతగా అరీనా సబలెంకా ఈ ఘనతను సాధించారు. సో వారి సంబంధించిన విశేషాలు చూద్దామండి. ఓకేనా. సో మరి సెప్టెంబర్ నైన్త్ ఇంపార్టెన్స్ మనకుంది, మనకు తెలంగాణ భాషా దినోత్సవం. సో మరి కాళోజీ నారాయణరావు గారి జయంతిని మనం సెప్టెంబర్ తొమ్మిదిని తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆ నేపథ్యం సంబంధించిన వార్తలు కూడా చూద్దామండి. సో న్యూస్ కూడా మనం ఆ సంబంధించిన కరెంట్ అఫైర్స్ని కూడా డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. సో మరి మొదటి అంశం అండి, September nine two thousand twenty five ప్రాముఖ్యత ఏందండి? What the importance of the September nine వచ్చేసి తెలంగాణ భాషా దినోత్సవం, తెలంగాణ లాంగ్వేజ్ డే అండి. సో మరి కాళోజీ నారాయణరావు గారు, సో కాళోజీ నారాయణరావు గారు అండి. సో మరి వారి యొక్క జయంతి అన్నమాట ఇదే రోజు. కాళోజీ అంటారు ముద్దుగా వారిని ప్రేమతో. మరి కాళోజీ నారాయణరావు గారు అనేది వారి యొక్క పూర్తి పేరు అనమాట. మరి కాళోజీ నారాయణరావు గారు సో మరి ఓకేనా తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణ మాండలికాన్ని సో మరి ప్రమోట్ చేయడంలో, తన తన ప్రాముఖ్యతను కల్పించడంలో తనదైన పాత్రని పోషించారు మరి కాళోజీ నారాయణరావు గారు. సో మరి తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పదిహేను సంవత్సరం నుండి ఈ కాళోజీ పురస్కారాలను కూడా ప్రారంభించడం జరిగింది. తెలంగాణ అత్యున్నతమైన సాహిత్య పురస్కారం, తెలంగాణ స్టేట్ ఇచ్చే, ఒక తెలంగాణ రాష్ట్రం ఇచ్చే హైయెస్ట్ లిటరేచర్ అవార్డు అండి, హైయెస్ట్ లిటరేచర్ అవార్డు, అత్యున్నతమైనటువంటి సాహిత్య పురస్కారం. ఇది ఒకసారి మనకి ఒక rrb లో కూడా రావడం జరిగింది. ఒక్కోసారి ఇది మనకి సో మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్లో రావడం జరిగింది. సో తెలంగాణ ఎగ్జామ్లలో చాలాసార్లు వచ్చింది. బట్ ఇక్కడ సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్లలో కూడా ఈ పాయింట్స్ వచ్చిన నేపథ్యం అనమాట. Highest literature award by the Telangana state అనమాట. తెలంగాణ రాష్ట్రంలో అత్యున్నతమైన సాహిత్య పురస్కారంగా పిలు పిలుస్తారనమాట. మరి నెల్లుట్ల రమాదేవి గారికి ఈసారి సో కాళోజీ పురస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఎవరికి ఇవ్వడం జరిగిందంటే నెల్లుట్ల రమాదేవి గారికి ఇవ్వడం జరిగింది. తద్వారా దీని ద్వారా ఏమైందంటే ఒక రికార్డ్ అనమాట. The first women received the Kaloji award. Kaloji award పొందినటువంటి తొలి మహిళగా ఈరోజు నెల్లుట్ల రమాదేవి గారు, ఎవరైనా నెల్లుట్ల రమాదేవి గారు గుర్తించబడడం జరిగింది. నెల్లుట్ల అండి, నెల్లుట్ల రమాదేవి గారు. So very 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 important అండి. సో వీరికే మనకి సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సో వీరికి కాళోజీ అవార్డు తెలంగాణ ప్రభుత్వం ఈ రోజునే ఇస్తుందన్నమాట. తెలంగాణ భాష దినోత్సవం సందర్భంగా నేను ప్రకటించారు, ఈరోజు ఇస్తున్నారు. మరి వీరి యొక్క నేపథ్యం చూద్దాం. మరి ఒక నెల్లుట్ల రమాదేవి గారు రాసిన రచనలు చాలా ఇంపార్టెంట్ అండి. సో తల్లి వేరు అనే ఒక నవల రాశారు, ఒక పుస్తకం. మనసుకు మనసుకు మధ్య అనే ఒక పుస్తకం రాశారు. మనసు భాష రమణీయం అనే పుస్తకం రాశారు. రమాయణం అండి, రమాయణం గుర్తుపెట్టుకోండి, ఇది రమాయణం అనే పేరుతో. రమాయణం అండి, రమాయణం అంటే ఏంటంటే వారి పేరు పైన నమస్తే తెలంగాణ అనే ఒక న్యూస్ పేపర్లో ప్రచురించబడేటువంటి ఒక ఒక సంబంధించినటువంటి ఒక కార్యక్రమం, ఒక సంబంధించినటువంటి సాహిత్య ధోరణిని ఏంటంటే రమాయణం అంటే. రమాయణం అంటే వారి పేరు ఏం పేరు అంటే రమాదేవి గారు. కాబట్టి రమాయణం అనేది సంబంధించినటువంటిది. ఆదర్శం అనే ఒక సంబంధించినటువంటి రచన, సమీరా అనే రచనలు వీరి యొక్క రచనలు అనమాట. ఎవరండి? నెల్లుట్ల రమాదేవి గారి రచనలు. సో మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నెల్లుట్ల రమాదేవి గారికి కాళోజీ అవార్డు వచ్చింది. అయితే ఏ కమిటీ వీరిని నిర్ణయం తీసుకుంది, వీరికి అవార్డు ఇవ్వాలని ఏ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసిందంటే అందెశ్రీ కమిటీ అండి. అందెశ్రీ వీరి అసలు పేరు అందే ఎల్లయ్య అండి వీరు. సో తెలంగాణ గేయమైనటువంటి జన జన జననీ జన నాయక ఏదైతే మనకు ఉందో జనని, ఆ సంబంధించినటువంటి సో జనజన సో తెలంగాణ తెలంగాణ రాష్ట్ర గేయమైనటువంటి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ఆ పాటను రాసిన వారు ఎవరండి? అందెశ్రీ అంద ఎల్లయ్య గారు. మరి అందెశ్రీ ఆ కమిటీనే వీరికి వీరిని సిఫార్సు చేయడం జరిగింది. ఏది? నెల్లుట్ల రమాదేవి గారికి రెండు వేల ఇరవై ఐదుకు గాను సో ఈ యొక్క కాళోజీ సాహిత్య పురస్కారాన్ని, కాళోజీ అవార్డుని ప్రకటించాలని చెప్పేసి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి రెండు వేల పదిహేను సంవత్సరంలో కాళోజీ అవార్డు ప్రకటించినప్పుడు తొలి గ్రహీతగా ఎవరున్నారంటే అమ్మంగి వేణుగోపాల్ గారండి. రెండు వేల పదహారు సంవత్సరంలో గోరటి వెంకన్న గారికి ఇచ్చారు. మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నలిమెల భాస్కర్ గారికి ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి జయరాజు గారికి ఇచ్చారు. కొందరు ముఖ్యమైన వాళ్ళని మనం డిస్కస్ చేసుకున్నాం. అంపశయ్య నవీన్ గారికి ఇచ్చారు, రావులపాటి సీతారాం గారికి ఇచ్చారు ఈ అవార్డుని. ఇలాంటి నేపథ్యం అన్నమాట. మొత్తం మీద నెల్లుట్ల రమాదేవి గారు ఈ అవార్డు పొందినటువంటి ఎన్నోవ ఒక రచయిత్రి, ఎన్నో రచయిత అన్నప్పుడు పదకొండు లెవెన్త్ అనమాట, పదకొండవ రచయితగా వీరు గుర్తించబడడం జరిగింది. వెరీ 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 ఇంపార్టెంట్ సంబంధించిన విషయం అండి. అవార్డు గ్రహీతకి సో ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇస్తారండి. సో ఎన్ని రూపాయలు ఇస్తారు, ఎంత ప్రైజ్ మనీ అని చెప్పంటే ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇస్తారు. Highest highest literature award by the Telangana government అనే విషయం గమనించండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేత. సో ఇంతను మనం డిస్కస్ చేసాం సోషల్ మీడియాపై నిషేధం, అది నిన్న నుంచి న్యూస్లో ఉంది. మరి ఈ క్లాస్ చెప్పే నాటికి ఏమైందంటే మధ్యాహ్నం నాటికి నిషేధం ఎత్తేసారనమాట ఈ రోజున సెప్టెంబర్ తొమ్మిదిన. మనం నిన్న నిన్నటి న్యూస్లో సెప్టెంబర్ ఎనిమిది రోజున నిషేధం అని ఉంది, సెప్టెంబర్ ఎనిమిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న. సో నేపాల్లో మొత్తం కూడా సో సోషల్ మీడియా ఇరవై ఆరు కానీ ఇరవై ఆరు యూట్యూబ్ ఛా అంటే ఇరవై ఆరు సోషల్ మీడియా సంస్థలు ఉంటాయి, సామాజిక వేదిక సంస్థలు. ఇరవై ఆరు సామాజిక వేదికల్లో వేదికల్లో మెటా అనే ఒక మాతృ సంస్థకు చెందినటువంటి యూట్యూబ్ చేస్తారు. మెటా అనే సంస్థ, మెటా అంటే ఫేస్బుక్ అండి, ఫేస్బుక్ అనే వాళ్ళది మెటాకు చెందినటువంటి సంస్థనే. అండ్ వాట్సప్ వీటిపై నిషేధం విధించడం జరిగిందనే విషయం గమనించండి. అదే మనకి ఆల్ఫాబెట్ అని చెప్పేసి అంటాం. ఈ ఆల్ఫాబెట్ అనేది దేని యొక్క మాతృ సంస్థ? గూగుల్. ఈ గూగుల్ చెందినటువంటి గూగుల్ ఏం బ్యాన్ చేయలేదు, బట్ యూట్యూబ్ను మాత్రం ఏం చేశారంటే బ్యాన్ చేశారు. ఇలా మొత్తం కూడా ఇరవై ఆరు సంస్థలపై నిషేధం విధించింది నేపాల్ నిన్న. సో మొన్న చాలా రోజులు ఇలాంటి వార్తలు ఉన్నాయి. ఈ క్రమంలో నిషేధం ఎందుకు విధిస్తారు, ఎందుకని నిషేధం విధించిందంటే నేపాల్ యొక్క సార్వభౌమత్వాన్ని ఏదైతే కుట్ర పన్నుతున్నారో అక్కడ సంబంధించిన విషయంలో ఆ నేపాల్ సంబంధించిన నేపాల్లో ఉన్నటువంటి విషయాలంతా కూడా ప్రపంచాన్ని చెప్పే క్రమంలో నేపాల్ ఇటీవల కాలంలో ఆ దేశ మంత్రులు కానీ కొందరు కానీ అవినీతి పరులు అవన్నీ రావడం, వాటిపైన ఎక్కువగా ఒక షార్ట్స్ కానీ ఇవన్నీ చేయడం ద్వారా మరింతగా ఉద్యమంలాగా అయిపోయిందనమాట. అలాంటి నేపథ్యంలో ఇది తారస్థాయికి చేరడంతో నేపాల్ ప్రభుత్వం ఏం చేసిందంటే, నేపాల్ ప్రధానమంత్రి పేరు ఏం పేరంటే ప్రజెంట్ ఖడ్గ ప్రసాద్ శర్మ ఓలి. మరి కేపీ ఓలి శర్మ ప్రభుత్వం ఏం చేసిందంటే ఖడ్గ ప్రసాద్ శర్మ ఓలి ప్రభుత్వం ఈ వీటి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఏంది దీనిపైన, ఇది ఈ యొక్క సామాజిక వేదికలపైన సోషల్ మీడియా పైన నిషేధం వేయాలని. కానీ అక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడు చెప్పబోయేది జనరల్ జెడ్, జనరల్ జెడ్ అండి. ఇదండి, ఇది ఒక ఉద్యమ సంస్థ అండి. మళ్ళీ ఒకసారి రాసుకుందాం, ఇంగ్లీష్లో కూడా రాద్దామండి. ఆ సంస్థ పేరు ఏం పేరు? జనరల్ జెడ్. ఒక ఉద్యమ సంస్థగా ఏర్పడి సో మరి సోషల్ మీడియాపై ఎందుకు నిషేధం విధిస్తారు, ఇది ఒక సంబంధించినటువంటి హక్కులను కాలరాదు కాలరాస్తున్నారని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున ఉద్యమమైంది. ఈ ఉద్యమంలో కొందరు చనిపోవడం జరిగింది. ఇలాంటి నేపథ్యం అనమాట. అందుకే ఇక్కడ చూసారా జెడ్ ఎక్స్ జెడ్ ఒక జెడ్ ఈ యొక్క సంబంధించినటువంటి జనరల్ జెడ్ అని సంబంధించినటువంటి ఉద్యమం ద్వారా అయిన నేపథ్యంలో సో నేపాల్ హోంశాఖ మంత్రి అయినటువంటి రమేష్ లేఖక్ తన రాజీనామా కూడా సమర్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్లపై నిషేధం ఏదైతుందో మళ్ళీ ఆ నిషేధాన్ని మళ్ళీ ఇప్పుడు ఎత్తివేశారు. అంటే లిఫ్ట్ the ban ఏదైతే బ్యాన్ అయిందో బ్యాన్ లిఫ్ట్ చేయడం అంటే దాన్ని నిషేధం ఎత్తివేయడం జరిగిందనమాట. ఎందుకోసం అంటే ఇక్కడ ప్రతి సోషల్ మీడియా సంస్థ కూడా నేపాల్ ప్రభుత్వం దగ్గర communication and information technology registration చేసుకోవాలి. వాళ్ళు నేపాల్ యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడే విధంగా మేము ఉంటాం, అంతే తప్ప నేపాల్ వ్యతిరేకంగా ఏం రాయమని చెప్పేసి అలాంటి ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అన్నప్పుడే సో మరి ఒక నిషేధం విధించారు. కానీ ఇటు కానీ ప్రజల యొక్క ఆందోళనతో మళ్ళీ నిషేధం ఈ జనరల్ జెడ్ అనే ఒక ఉద్యమ సంస్థ నేపథ్యంలో మళ్ళీ నిషేధం ఎత్తివేయడం జరిగిందనమాట.
సో ఇది మనకంటే నేపాల్లో సోషల్ మీడియాని నేపాల్ ప్రభుత్వం ఏమని ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుందని కంట్రోల్ చేద్దాం అనుకుంది, నియంత్రణ చేద్దాం అనుకుంది, కానీ నియంత్రణ చేయలేకపోయిందని చెప్పేసి ఇక్కడ వార్తలు అందుతున్న నేపథ్యం అనమాట ఇది. సో మరి ఇటీవల కాలంలో సోషల్ మీడియాపై నిషేధం విధించడం ద్వారా సో ఏ ఉద్యమ సంస్థ వార్తల్లో నిలిచిందంటే జనరల్ జెడ్ అనే ఒక ఉద్యమ సంస్థ అనే విషయం గమనించండి. ఒకటి ఇది నేపాల్ మనకు న్యూస్లో ఉందండి, ఇలా సోషల్ మీడియాపై నిషేధం విధించడం. సో ఇంకో విషయం గమనించాలి, ఇక్కడ మనం ప్రింట్ ఏదైతే మన న్యూస్ పేపర్ చదవ ఈ న్యూస్ పేపర్స్ ఉంటాయి చూడండి, ఈ న్యూస్ పేపర్స్ అనేది మనకి అది ఇవన్నీ కూడా ఫోర్త్ ఎస్టేట్ అని అంటాం. వార్తాపత్రికలు దేని కిందకి వస్తాయంటే ఫోర్త్ ఎస్టేట్ అంటాం. అదే సోషల్ మీడియా ఈ వాట్సాప్, యూట్యూబ్లు ఇవన్నీ అంటే దీన్ని ఏమంటారంటే ఫిఫ్త్ ఎస్టేట్ అని పిలుస్తాం. ఒక్కోసారి ఎగ్జామ్ కూడా అడగడం జరిగింది. సో ఫిఫ్త్ ఎస్టేట్ అని దేని పిలుస్తారంటే సోషల్ మీడియా అనే విషయం గమనించండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి seventh all India, all India అంటే మన దేశవ్యాప్తం అనమాట. All India prison duty meet. Prisons అంటే ఏంటంటే జైళ్ళు, కారాగారాలు అంటాం. డ్యూటీ మీట్ అంటే డ్యూటీ చేసిన వారు, ఒక వార్డర్స్ ఉంటారు జైళ్ళల్లో, డిప్యూటీ వార్డర్స్ ఉంటారు, జైలు వార్డర్స్ ఉంటారు కదండి. ఇలాంటి నేపథ్యంలో అందరూ కూడా ఏం చేస్తారంటే ఒక ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సమాజం మీట్ జరుగుతుంది, కలుసుకుంటారు. కలుసుకొని ఏం చేస్తారు ఇక్కడ స్పోర్ట్స్ ఇవన్నీ ఆడతారు. ఇలాంటి ఒక ఈ seventh all India prison duty meet two thousand twenty ఫైవ్ని September ninth అంటే ఈ రోజు నుండి ఒక త్రీ డేస్ పాటు ninth, tenth, eleventh three days పాటు సో మనకి తెలంగాణ హైదరాబాద్లో నిర్వహిస్తున్నారండి. హైదరాబాద్లోని రాజా బహదూర్ వెంకటరామరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీ అంటారండి. గతంలో దీన్ని అప్ప అని చెప్పేసి అంటాం, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ అని పిలిచేవారు. సో మరి ఒక హైదరాబాద్కు తొలి పోలీస్ కమిషనర్గా పనిచేసినటువంటి రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారికి సంబంధించిన కోత్వాల్ అంటారండి. అప్పుడు హైదరాబాద్ సంబంధించిన కమిషనర్ని, పోలీస్ కమిషనర్ని కోత్వాల్గా పిలిచేవారు. అలాంటి ఒక రాజా బహదూర్ వెంకటరామరెడ్డి పేరు పైన సో రాజా బహదూర్ వెంకటరామరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీగా పేరు మార్చుకున్నారు. అక్కడ ఇప్పుడు ఈ డ్యూటీ మీట్ నిర్వహిస్తున్నారు. ఎక్కడ నిర్వహిస్తున్నారు ఏంటనేది ఇక్కడ ఇంపార్టెంట్గా మనకు ఉంటున్న నేపథ్యం. నెక్స్ట్ వచ్చేసి మనకి అమిత్ క్షత్రియ. సో అమిత్ క్షత్రియ ఒక పదవిలో నియమితులు కావడం జరిగింది. అంతరిక్ష అన్వేషణ పైన ఈ యొక్క స్పేస్ ఎక్స్ప్లోరేషన్ అని చెప్పేసి అంటాం. ఈ ఒక ఒక సంబంధించినటువంటి ఈ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ అంటాం ఇంగ్లీష్లో, అంటే స్పేస్ పైన అధ్యయనం చేయడం. సో ఈ అంతరిక్ష సంస్థలన్నీ కూడా ఏం చేస్తాయంటే అధ్యయనం చేస్తాయి. ఇది ఒక డిపార్ట్మెంట్ అనమాట. ప్రతి ప్రతి అంతరిక్ష శాఖ, ప్రతి అంతరిక్ష సంస్థలో ఇది ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్కి అసోసియేటెడ్ నిర్వహణాధికారి, అసోసియేటెడ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటారండి. ఈ అసోసియేటెడ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమితులు కావడం జరిగింది మన భారతీయ అమెరికన్ అనేటువంటి వారే అమిత్ క్షత్రియ. నాసా ఈ నియామకం జరిపింది అనమాట. ఇది ఫస్ట్ టైం అనమాట నాసా చేత space exploration D space exploration department అంతరిక్ష అన్వేషణకి అసోసియేట్ నిర్వహణ అధికారిగా, అసోసియేటెడ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమితులైన ఇండో అమెరికన్ ఎవరు? భారతీయ అమెరికన్ పేరు ఎవరండి? అమిత్ క్షత్రియ. ఇది నాసా వాళ్ళు నియమించారు. ఒకసారి మనకు వచ్చిందండి గ్రూప్ ఫోర్లో వచ్చింది ఒకసారి నాసా అన్నాడు. నాసా అంటే అబ్రివేషన్ అన్నాడు. నాసా అంటే అమెరికా దేశ అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఏర్పాటు చేయబడింది. నాసా అంటే ఏంటి అంటే నేషనల్ ఏరోనాటిక్స్, ఏదండి నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ అంటామండి. నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్గా సో మన నాసాను పిలవడం జరుగుతుంది. ఇది మనకి వాషింగ్టన్ డీసీలో అమెరికాలో దీని ప్రధాన కార్యాలయం మనకు ఉందన్నమాట. మరి నాసా మనకు న్యూస్లో ఉందండి. ఎలా న్యూస్లో ఉందంటే మన భారతదేశం చెందినటువంటి ఇస్రోలు అండ్ అమెరికా దేశం చెందిన నాసాలు సంయుక్తంగా ఏం చేసే తెలుసండి? సంయుక్తంగా జూలై ముప్పై టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న వీళ్ళు సంయుక్తంగా అభివృద్ధి చేసినటువంటి నైసర్ అనే శాటిలైట్, నైసర్ అండి, NASA ISRO synthetic aperture radar నైసర్ని so మనకి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి మరి జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ ద్వారా సో విజయవంతంగా ఇటీవల ప్రయోగించడం జరిగిందండి. సో ఇది ఒక సంబంధించిన గొప్ప ప్రయోగంగా చరిత్రకెక్కడం జరిగింది. ఇది నైసర్ అయిన ఉపగ్రహము, NASA ISRO synthetic aperture radar. మరి నాస్ నైసర్కి ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎవరు పనిచేస్తున్నారు, పనిచేశారు, ఎవరు పనిచేశారంటే ఒక పేరొందినటువంటి ఒక ఉమెన్ స్పేస్ సైంటిస్టు, వారి పేరే doctor Chaitrarao. Doctor Chaitrarao very very ఇప్పుడు చెప్తున్న పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్గా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి నాసా అంటే అబ్రివేషన్ ఏంటంటాడు? నాసా అంటే నేషనల్ ఏరోనాటిక్స్. రాశామండి ఆల్రెడీ? ఎస్, ఆల్రెడీ రాశాం కాబట్టి సో ఆల్రెడీ రాశామండి. ఇక్కడ నాసా అంటే రాశాం, ఇక్కడ నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్గా పిలుస్తామండి. NASA ISRO synthetic aperture radar అంటారు, నిసార్ నైసర్ అంటాం. నాసా అబ్రివేషన్ కూడా మనకు నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ చూద్దాం. సో మనకి వాటికన్ సిటీ. సో మరి వాటికన్ సిటీ అంటే మనకి ప్రపంచంలోనే జనాభాలో మరి విస్తీర్ణంలో అతి చిన్న దేశం వాటికన్ సిటీ అండి. మరి వాటికన్ సిటీ అనేది వాటికన్ సిటీ అంటారండి, వాటికన్ సిటీ. మరి వాటికన్ సిటీ ఎక్కడ కలదు అంటే మనకి ఐరోపా ఖండంలో ఉంది, ఇటలీలో ఇటలీలో ఉంటుందండి. ఇటలీలోని మనకి ఇటలీలో అంటే ఇటలీ ఒక దేశం, దేశంలోని దేశం వాటికన్ సిటీ అని పిలుస్తారు. మరి వాటికన్ సిటీలో ఎవరు ఉంటారంటే అంటే రోమన్ క్యాథలిక్స్ మతస్థులు ఉంటారు. రోమన్ క్యాథలిక్స్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రోమన్ క్యాథలిక్ల మత పెద్ద ఎవరు ఉంటారంటే పోప్ ఉంటాడు. సో మరి పోప్ ఉంటారు. సో మరి ప్రజెంట్ పోప్ వచ్చేసి ఎవరు అని చెప్పేసి అంటే Francis Leo, Francis Leo fourteen అండి. పోప్ పేరు ఫ్రాన్సిస్ లియో ఫోర్టీన్. ఇటీవల కాలంలో పోపు ఫ్రాన్సిస్ మరణించడంతో ఇప్పుడు ఫ్రాన్సిస్ లియో ఫోర్టీన్ అనేవారు రావడం జరిగిందనమాట. ఎవరైతే ఒక సమాజ దైవత్వంలో ఉండి వారు చేసిన ప్రార్థనల ద్వారా సో మనకి మతస్థులు ఒక అభివృద్ధి చెందుతారో లేకపోతే వారి యొక్క ఆరోగ్యం బాగుండడం ఇలాంటి జరుగుతుందో అలాంటి వాళ్ళకి సెయింట్హుడ్ హోదాని ఇస్తారు. సో మనకి మదర్ తెరీసా గారు కూడా అలా సెయింట్హుడ్ హోదా ఇవ్వడం జరిగింది గతంలో. ఇలాంటి నేపథ్యంలో పదిహేను ఏళ్ళ కుర్రాడికి సెయింట్హుడ్ హోదా ఇచ్చారండి. అంటే సెయింట్హుడ్ హోదా అంటే దాన్ని కననైజేషన్ అంటాం, కననైజేషన్ లేదా దైవత్వ హోదా అంటారు. అలాంటి వ్యక్తులకు ఏం చేస్తారండి, సెయింట్ అనే పదాన్ని కలుపుతారు. ఇప్పుడు మదర్ తెరీసా ఉంది, సెయింట్ మదర్ తెరీసా అంటారు వారిని. ఓకేనండి. ఇలా ఫిఫ్టీన్ ఈ వాటికన్ సిటీ చరిత్రలోనే ఫస్ట్ టైం అనమాట ఒక పదిహేను సంవత్సరాల కుర్రాడికి సెయింట్హుడ్ హోదా ఇచ్చారు. కానీ చనిపోయాడు, దివంగత, అంటే ఇతను చనిపోవడం జరిగింది చిన్న వయసులోనే. కార్లో సాక్యుటీస్ లండన్కు చెందినవాడు, గాడ్ ఇన్ఫ్లుయెన్సర్గా పేరు పొందడం జరిగింది. గాడ్స్ ఇన్ఫ్లుయెన్సర్గా పేరు పొందడం జరిగింది. ప్రార్థనలు చేయడం, సోషల్ మీడియా ద్వారా ఇతను చాలా పాపులర్ కావడం జరిగింది ప్రార్థనలు చేయడం ద్వారా. సో మరి సెయింట్ పీటర్స్ అంటే వాటికన్ సిటీలో ఉన్నటువంటి సెయింట్ పీటర్స్ స్క్వేర్లో ఈ కార్యక్రమంలో వీరికి Pope Leo fourteen, Pope Leo fourteen లేదా Francis Francis Pope Leo fourteen అంటారు వీరిని, లేదా పోప్ అంటే పేరు, లియో ఫోర్టీన్ అంటారు, Leo fourteen, Francis Leo Francis Leo fourteen అన్న పోపు లియో ఫోర్టీన్ అంటే ఒకరేనండి. వాటికన్ సిటీకి రెండు వందల అరవై ఏడవ పోపు ఇతను, టూ సిక్స్టీ సెవెన్. సో ఇలాంటి సంబంధ పోపు చేత వీరికి పోపు చేత ఏంటంటే వీరికి సెయింట్హుడ్ హోదా పొందడం జరిగింది. ఇది చిన్న వయసు అనమాట. అతి చిన్న వయసులోనే దివంగత ఒక వ్యక్తికి, ఒక కుర్రాడికి ఒక సెయింట్హుడ్ హోదా ఇచ్చారు. అతని పేరేం పేరంటే కార్లోస్ ఆక్యుటీస్ లండన్ అనమాట. అతను ఎలా పేరు పొందడం జరిగిందండి, గాడ్స్ ఇన్ఫ్లుయెన్సర్గా పేరు పొందడం జరిగింది. ఇదే కార్యక్రమంలో ఇటలీకి చెందినటువంటి పయారా గియార్జియో ప్రాసటి కొన ఈ ఒక పయారా సో పయారా గియార్జియో గియార్జియో ప్రాసటి అనే మరొకరికి కూడా సెయింట్హుడ్ హోదాని ఇట్లా ప్రకటించడం జరిగింది. Very very important. ఎవరికి ఇచ్చారు సెయింట్హుడ్ హోదా? చాలాసార్లు ఇలాంటి క్వశ్చన్స్ అడగడం జరిగిందండి. సో ఇది ఒక వార్తల్లో వ్యక్తులుగా ఒక సమయ ఒక స్పిరిచువాలిటీ విషయంలో గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చి డ్రగ్ కార్టెల్స్ అంటారండి. డ్రగ్ కార్టెల్స్ అంటే డ్రగ్ కార్టెల్స్ పైన యుద్ధం ప్రకటించడం జరుగుతుంది అమెరికా. అమెరికా ఈరోజు న్యూస్లో మనకు ఉందండి. ఎందుకోసం ప్రతిరోజు అమెరికా అంటే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడైన తర్వాత ప్రతిరోజు న్యూస్లో ఉంటుంది అమెరికా. సో మరి ఒక నోబెల్ శాంతి బహుమతి తన లక్ష్యంగా పనిచేస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్ అంటున్నారు. అదేవిధంగా యుద్ధాన్ని కూడా చేయడానికి సిద్ధమవుతున్నాడు. ఏ దేశం పైన అంటే వెనిజులా దేశం పైన. సో వెనిజులాకి అధ్యక్షుడిగా గతంలో పనిచేసిన యూగో చావేజ్ నుండి కూడా యూగో చావేజ్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని, ప్రజెంట్ ఉన్నటువంటి నికోలస్ మదురో ప్రభుత్వాన్ని పడగొట్టే ఈ ఇప్పుడు ప్రజెంట్ వెనిజులా అధ్యక్షుడు ఎవరండి? ప్రస్తుత వెనిజులా అధ్యక్షుడు వచ్చేసి నికోలస్ మాదురో. వీరి యొక్క ప్రభుత్వాన్ని కూడా పడగొట్టాలని, నికోలస్ మాడ్యూరో ఎక్కడున్నారో చెప్తే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ఇస్తాం మన భారత కరెన్సీలో, లేకపోతే అమెరికా డాలర్లు అయితే యాభై మిలియన్ డాలర్లని కూడా ఇస్తామని గతంలో ప్రకటించడం జరిగింది డొనాల్డ్ ట్రంప్. అంతేకాదు ఈ యొక్క ఒక సంబంధించినటువంటి ఈ కరేబియన్ సముద్ర ప్రాంతంలో, ఎందుకు లాటిన్ అమెరికా దేశాలు పర్టికులర్గా పర్టికులర్గా అమెరికాలో డ్రగ్స్ సరఫరా అవుతున్నాయి అంటే కారణం లాటిన్ అమెరికా దేశాలని చెప్పేసి ఒక ప్రధానమైనటువంటి వ్యాఖ్యను కూడా గతంలో డొనాల్డ్ ట్రంప్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే డ్రగ్ కార్టెల్స్ పైన యుద్ధం ప్రకటించింది అమెరికా. అంటే డ్రగ్స్ ఎవరైతే సరఫరా చేస్తున్నారో అమెరికాకి ఈ మధ్య కాలంలోనే సో ఇలా డ్రగ్స్ రవాణా చేస్తున్నటువంటి ఒక నావ ఒక పడవ పైన అమెరికా దాడి జరిపి పదకొండు మందిని కూడా మట్టుబెట్టింది, చంపేసింది. ఈ నేపథ్యంలో సో మరి ఈ వెనిజులాని వెనిజులా ప్రధానమైన కారణం ఉంది ఈ డ్రగ్స్ విషయంలో, అంటే డ్రగ్స్ని సో అమెరికాకు పంచడంలోనే పంపించడంలో అని చెప్పేసి ఒక ప్రధానమైన విషయంతో వెనిజులాకి కొద్ది దూరంలోనే సో సంబంధించినటువంటి F thirty five and P eighteen P eight ఈ ఎఫ్ థర్టీ ఫైవ్ అనే యుద్ధ విమానాలని, పి ఎయిట్ అనే యుద్ధ విమానాలని అక్కడ ఒక ఒక ఈ పి ఎయిట్ అనేది ఒక నిఘా విమానాలు, స్పై ఏరో ఎయిర్ క్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా అక్కడ ఏం చేసి పంపిస్తుందని చెప్పేసి ప్రధానమైన వార్త మనకు ఉందండి. కాబట్టి ఇక్కడ ఈ పాయింట్ మనకి ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో అమెరికా ఏ దేశం పైన దాడి దాడి జరుపుతుంది, అవసరమైతే నికోలస్ మదురోని గద్దె దింపి అమెరికాకు అనుకూలమైన వ్యక్తిని అధ్యక్షుడిగా చేయాలని ఇక్కడ ఏంటంటే ఒక ఒక కుట్ర పన్నుతుంది అమెరికా అని చెప్పేసి ప్రధానమైన వార్త ఈరోజు ఉందండి. మరొక విషయం, ఈ డ్రగ్స్ అనే నేపం పైన డ్రగ్స్ పంపిస్తుంది మాకు అని చెప్పేసి అమెరికా బా అంటుంది. ఎవరు పంపిస్తున్నారు? వెనిజులా దేశం. కానీ మరొక కారణం కూడా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రపంచంలోనే ఎక్కువ చమురు ఎక్కువ చమురు నిల్వలు, ఎక్కువ చమురు క్రూడ్ ఆయిల్ నిల్వలు ఎక్కడున్నాయని చెప్పేసి మనకు వార్తల్లో ఉందంటే వెనిజులా దేశంలో ఎక్కువగా ఉన్నాయన్నమాట ఈ చమురు నిల్వలు. ఈ చమురు నిల్వలు ఉన్నాయి కాబట్టి ఆ చమురు పైన కూడా ఒక కన్నేసింది అమెరికా అని చెప్పేసి ప్రధానమైన వార్త ఉంది. ఎనీహావ్ మొత్తానికి అమెరికా ఒక యుద్ధం చేయబోతుంది ఈ ఒక వెనిజులా పై వెనిజులా పైన అని చెప్పేసి ఒక ప్రధానమైన వార్త ఉందన్నమాట. పాత అధ్యక్షుడు వెనిజులా గత అధ్యక్షుడు హ్యూగో చావేజ్ కాలం నుండి ప్రజెంట్ అధ్యక్షుడు అయినటువంటి నికోలస్ మదురో వరకు ఇలాంటి ఒక యుద్ధం చేద్దామని చెప్పేసి భావిస్తున్న నేపథ్యం ప్రధానంగా వార్తల్లో ఉందన్నమాట. ఒక ఒక అంతర్జాతీయ అంశంగా చూసుకోండి. మరి వెనిజులా అని చెప్పేసి అంటామండి. వెనిజులా దేశ రాజధాని వచ్చేసి కారాకస్ అండి. కారాకస్ అనేది వెనిజులా రాజధాని. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి దాషో షేరింగ్ తోబ్గే. మరి దాషో దాషో షేరింగ్ అండి, షేరింగ్ తోబ్గే అంటారు, తోబ్గే. సో ఇతను మరి ఏ దేశ ప్రధాని ఏంటంటే భూటాన్ ప్రైమ్ మినిస్టర్ అండి. Bhutan prime minister Bhutan prime minister అండి దాషో షేరింగ్ తాబ్గే. సెప్టెంబర్ మూడు నుండి ఆరు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భారత్లో పర్యటించాడు. ఈ పర్యటనలో భాగంగా ఒక ఒప్పందం జరిగింది. ఏంటంటే అదానీ సంస్థ చేత, అదానీ పవర్ లిమిటెడ్ అనే సంస్థ ఉంది. ఈ అదానీ పవర్ లిమిటెడ్ సంస్థ ఆరు వేల కోట్ల పెట్టుబడితో భూటాన్లో వాంగ్చు, ఏదని వాంగ్చు వాంగ్చు అంటారండి, వాంగ్చు జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మించబోతున్నారు అనమాట. ఐదు వందల డెబ్బై మెగావాట్ల ఈ జల విద్యుత్ ప్రాజెక్టు విషయంలో భారత్ భూటాన్ల మధ్య ఒప్పందం జరిగింది. దీని ఈ ఒప్పందానికి ఏం పేరంటే బూట్ అంటారండి. బూట్, బీఓఓటి బూట్. బూట్ అంటే ఏంటంటే బిల్డ్, నిర్మిస్తాము. అది మనం ఓన్గా నిర్మిస్తాం అంటే ఓన్గా అంటే ఓన్ అంటే దాన్ని మనం ఓన్ చేసుకుంటాం, సొంతం చేసుకుంటాం, నిర్వహణ చేస్తాము కొన్ని రోజుల పాటు. ఓన్ చేసుకొని నిర్వహణ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాం. మేము ఇన్ని రోజులు వాడుకున్నాం కాబట్టి మాకు జల విద్యుత్ శక్తి మేము తీసుకుంటున్నాం, తర్వాత సో ఇది మీ ప్రాంతంలో ఉంది కాబట్టి మీరే నిర్ నిర్వహణ చేసుకోమని చెప్పేసి ఇస్తామన్నమాట. దాని ద్వారా మనకి విద్యుత్ శక్తి వస్తుంది. సో వాళ్ళకు కూడా బెనిఫిట్ అవుతుంది అనమాట. ఇది దాని ఉద్దేశం. దీన్ని బూట్ అంటారండి, బిల్డ్ ఓన్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ అంటాం. అదే మన దగ్గర అయితే పీపీపీ అంటారు. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి అంటాం మన దేశంలో మనం నిర్వహించుకునే ఇలాంటి ప్రాజెక్టులని. ఇది బిల్డ్ ఓన్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి అంటాం. ఓకేనండి, బిల్డ్ ఓన్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ అనే విధానం ద్వారా నిర్మిస్తున్నాం. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది వాంగ్చు హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఏ దేశంలో నిర్మిస్తున్నామంటే భూటాన్లో. గతంలో మనము మగ్దెంచు మగ్దెంచు అని చెప్పి ఒక జల విద్యుత్ ప్రాజెక్టు అక్కడ నిర్మించడం జరిగింది. కొలాంచు, ఈ కొలాంచు జల విద్యుత్ ప్రాజెక్టులు కూడా నిర్మించడం జరిగిందనమాట. ఈ విషయం గమనించండి. భూటాన్ సంబంధించిన విషయంలో మరికొంత వార్త మనకు ఉందండి. Bhutan the land of the thunder thunderbolts అని పిలుస్తాం భూటాన్ని, land of the thunderbolts. Bhutan రాజధాని వచ్చేసి ఏంటంటే థింపు అండి. థింపు అనేది థింపు అనేది భూటాన్ రాజధాని. గుల్ట్రమ్ అనేది గుల్ట్రమ్ అనేది భూటాన్ యొక్క కరెన్సీ అండి. గుల్ట్రమ్ అనేది గుల్ట్రమ్ అంటారు, గుల్ట్రమ్ అండి. ఇలా ఇంగ్లీష్లో రాస్తారు గుల్ట్రమ్, ఎన్ని సైలెంట్గా ఉంటుంది. గుల్ట్రమ్ అనేది భూటాన్ యొక్క కరెన్సీ అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. ఈ U U S Open tennis two thousand twenty five ఇది మనకి న్యూయార్క్లో జరిగిందంటే ఒక సంవత్సరంలో జరిగే చివరి గ్రాండ్ స్లమ్ టోర్నమెంట్ ఏదంటే New York US open tennis. ఇది హార్డ్ కోర్టుపై జరుగుతుంది, హార్డ్ కోర్టుపై జరుగుతుంది. మరి ఇది న్యూయార్క్లో జరిగినటువంటి పురుషుల సింగిల్స్ విజేత అండ్ ఒక మహిళల సింగిల్ విజేతగా చూద్దామండి. ఈ పురుషుల సింగిల్ విజేత కార్లోస్ అల్కరాజ్, స్పెయిన్ దేశం చెందిన వారు గెలిచారు. ఎవరిపైన అంటే యానిక్ సిన్నర్. ఎవరండి ఇతను? ఇటలీ దేశం పైన ఇతను రన్నర్ అన్నమాట, యానిక్ సిన్నర్ రన్నర్. అండ్ పురుషుల సింగిల్ విజేత వచ్చేసి కార్లోస్ అల్కరాజ్ అండి, గుర్తుపెట్టుకోండి. మరొక ముఖ్య విషయం ఏంటంటే సో మరి దీనికి ముఖ్య అతిథిగా యుఎస్ ఓపెన్ టెన్నిస్ ఈ యొక్క మేల్ సింగిల్స్ టైటిల్ జరుగుతున్నప్పుడు న్యూయార్క్లో జరుగుతున్నప్పుడు దీని ముఖ్య అతిథిగా అంటే ముఖ్య అతిథి అంటే చీఫ్ గెస్ట్గా ఎవరు వచ్చారంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రావడం జరిగింది. ఈసారి యుఎస్ ఓపెన్ టెన్నిస్ టై విజేతకి ప్రైజ్ మనీ పెంచడం జరిగింది. ఎందుకంటే నలభై నాలుగు కోట్లు ఇచ్చారండి విన్నర్ ప్రైజ్ మనీ మన భారత కరెన్సీలో. అది రన్నర్ ప్రైజ్ మనీ వచ్చేసి ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లుగా ఇవ్వడం జరిగింది. సేమ్ అనమాట, మేల్ సింగిల్స్కి ఫిమేల్ సింగిల్స్కి ఇదే ప్రైజ్ మనీ ఇస్తారనమాట విన్నర్స్ అండ్ రన్నర్స్కి. కానీ అత్యధిక ప్రైజ్ మనీ ఉన్నటువంటి గ్రాండ్ స్లమ్ టోర్నమెంట్ ఏది, టెన్నిస్ టోర్నమెంట్ ఏదంటే అది వింబుల్డన్ అనే విషయం వింబుల్డన్ అనే విషయం గమనించండి. లండన్లో జరిగే గ్రాస్ కోర్టుపై జరిగే ఈ వింబుల్డన్లోనే అత్యధిక ప్రైజ్ మనీ అనేది ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చి U S Open tennis two thousand twenty ఫైవ్లో female singles winner female singles winner ఎవరు అని చెప్పేసి అంటే వారు వచ్చేసి మనకి అరీనా సబలెంకా, బెరా బెలారస్కి చెందినటువంటి వీరు ఈ టైటిల్ గెలుచుకోవడం జరిగింది. మరి రన్నర్గా రన్నర్గా రన్నరప్గా పరాజితగా ఎవరు అయ్యారంటే ఫైనల్ మ్యాచ్లో అమందా అనిసిమోవా అమందా అనిసిమోవా అమెరికా దేశానికి చెందిన వీరు రన్నరప్ కావడం జరిగిందనమాట. అంటే రన్నరప్ అంటే ఇక్కడ ఓడిపోయింది ఫైనల్ మ్యాచ్లో, సో అదనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి Shyam's D N A daily news analysis bullets useful for the all competitive exams అండి. సో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ బిట్స్ని అందించడం జరుగుతుంది అనమాట. ఆసియాలో అతిపెద్ద వెటర్నరీ పాథాలజీ మ్యూజియం ఎక్కడ కలదు? పాథాలజీ అంటే వ్యాధులని అధ్యయనం చేయడం అనమాట. అలా వెటర్నరీ అంటే పశు పశువుల విషయంలో, జంతువుల విషయంలో వచ్చే వ్యాధులపైన అధ్యయనం చేయడానికి అతిపెద్ద వెటర్నరీ ప్యాథాలజీ మ్యూజియం ఎక్కడ ఏర్పాటు చేశారంటే తిరుపతిలో ఏర్పాటు చేశారనే విషయం గమనించండి. వెంకటేశ్వర పశువైద్య కళాశాలలో, పశువైద్య విశ్వవిద్యాలయంలో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బయోసెక్యూరిటీ విషయంలో వార్తలు నిలిచిన మలయాళం నటి ఎవరు? బయో ఎవరంటే నవ్య నాయర్. ఇప్పుడు మనకి ఓనం పండుగ నిర్వహిస్తున్నారు. ఓనం కేరళలో మలయాళం మల అంటే ఓనం కేరళ నిర్వహించుకునే మలయాళీలు నిర్వహించుకునే అత్యున్నతమైన పండుగలలో గొప్ప పండుగ ఓనం. పది రోజుల పాటు టెన్ డేస్ పాటు నిర్వహిస్తారు. మరి ఓనం ఫెస్టివల్కి అక్కడ ఆస్ట్రేలియా దేశంలోని మెల్బోర్న్ ప్రాంతంలో అక్కడ ఉన్న ఆస్ట్రేలియా అక్కడ ఉన్నటువంటి మలయాళీలు ఏం చేస్తున్నారంటే ఓనం ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. దానికి ముఖ్య అతిథిగా వెళ్తున్న నేపథ్యంలో మలయాళం నటి అయినటువంటి నవ్య నాయర్ నవ్య నాయర్ వెళ్తున్నారు. కానీ సాంప్రదాయంగా అక్కడ పూలు ధరించడం జరిగిందనమాట. కానీ ఏంటంటే ఇక్కడ మెల్బోర్న్ విమానాశ్రయంలో పువ్వులు కానివ్వండి, ఏమన్నా సంబంధించిన వాటిని ఆ విధంగా విమానాల్లో ధరించడం కానివ్వండి, తీసుకెళ్ళడం కానివ్వండి, అక్కడ ఒక అది ఒక బయోసెక్యూరిటీ ఉల్లంఘన కిందకి వస్తుంది. అందుకే బయోసెక్యూరిటీ విషయంలో వార్తల్లో నిలిచినటువంటి మలయాళ నటి ఎవరంటే నవ్య నాయర్ అనమాట. మెల్బోర్న్ విమానాశ్రయంలో ఈ ఘటన జరిగింది. ఆమెకు ఫైన్ విధించారు, లక్ష పద్నాలుగు వేల ఫైన్ విధించడం జరిగింది అనమాట. ఎందుకోసమంటే జంతువులను తీసుకెళ్ళడం కానివ్వండి, ఫ్రూట్స్ తీసుకెళ్ళడం కానివ్వండి, లేకపోతే ఇలాంటి సంబంధించినటువంటి ఒక పూలు తీసుకెళ్ళ పూలు కూడా ఒక ఫ్లవర్ తీసుకెళ్ళడం కానీ నేరం అనమాట అక్కడ. ఎందుకోసం అంటే దీని ద్వారా వ్యాధులు వస్తాయని చెప్పేసి ఒక సంబంధించిన నిర్ణయంతో అలా చేయడం జరుగుతుంది ఇక్కడ మెల్బోర్న్ విమానాశ్రయంలో. తద్వారా వార్తల్లో ఉంది. ఇటీవల వార్తలు నిలిచిన ఫ్రాన్స్ వెబేర్ వబేరు ఏ దేశ ప్రధాని అంటే ఇటీవల ఫ్రాన్స్ దేశ ప్రధానిగా నియమితులయ్యారు అతను. కానీ అక్కడ ఏమైందంటే ఈ యొక్క సంబంధించిన ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభం నేపథ్యంలో ఆ దేశ ప్రధాని ఏంటంటే అతను ఫ్రాన్స్ వెబేర్ రాజీనామా చేసేయడం జరిగింది. కాబట్టి అతను ఎవరండి? ఫ్రాన్స్ దేశానికి చెందినవారు. ఇటీవల రాజీనామా చేసినటువంటి వార్తలు నిలిచినటువంటి ఫ్రాన్స్ వెబర్ ఏ దేశ ప్రధానిగా పనిచేసేవారంటే అతను ఫ్రాన్స్ దేశ ప్రధానిగా పనిచేసేవారు. ఇమాన్యుయల్ మేక్రన్ అనేవారు ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడు. Institute of the nano science and technology ఎక్కడ కలదు? ఇటీవల వార్తల్లో ఉందండి. ఇది మనకి మొహాలీలో కలదండి. ఓకేనా? మొహాలీలో కలదు, మొహాలీ పంజాబ్లో ఉంటుంది. లిపులేకు కర్మ ద్వారా భారత్ చైనాలు సరిహద్దు వాణిజ్యాన్ని తిరిగి ప్రారంభించాలని కుదుర్చుకున్న ఒప్పందంకు ఏ దేశం అభ్యంతరం తెలిపిందంటే నేపాల్. ఈ లిపులేకు, కాలాపాని, లిపియాదుర అని చెప్పేసి మూడు ప్రాంతాలు ఉంటాయి. సుగౌలి ఒప్పందం పద్దెనిమిది వందల పదహారు ప్రకారం ఇది మన భారత్కు చెందినవని మన భారతదేశము. సో చై నేపాల్కు చెందిన నేపాల్కు చెందినవని నేపాల్ దేశం, ఇలా సంబంధించినటువంటి వార్తల్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాంగ్ యీ, సో మనకి ఆగస్టులో మనకి చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ వచ్చాడు. ఈ నేపథ్యంలో కొన్ని వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకున్నాం, ఒక పది సూత్రాల ప్రకటన విడుదల చేసుకున్నాం. ఈ క్రమంలో లిపులేక్ ద్వారా భారత్ చైనాలు వాణిజ్యం చేసుకోవాలనుకున్నాయి. కానీ ఇది వద్దు అని చెప్పేసి ఇక్కడ ఎవరంటున్నారంటే నేపాల్ అంటుందన్నమాట. ఇది ఉత్తరాఖండ్ ప్రాంతంలో ఉంటుందన్నమాట. ఓకేనండి, కాబట్టి గుర్తుపెట్టుకోండి ఈ రెండు పాయింట్స్ అనమాట. ఓకేనా, ఇవ్వండి మనకి సెప్టెంబర్ తొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే current affairs. Thank you friends and all the best.